నమస్తే, welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు senior political analyst Chandu Srinivas sir ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, మీరు ఈ మధ్యలో చూసుంటారు సార్, ఏబిఎన్ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు అయితే చంద్రబాబు గారి గురించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. అది ఇప్పుడు కొంచెం అది ఏమంటారు సార్, విమర్శలకు గురవుతుందండి ఆ వ్యాఖ్యలు. మీరు ఏమంటారు సార్, మీరు ఎలా చూస్తారు ఈ అంశాన్ని? పవన్ చంద్రబాబు గారిని పవన్ కళ్యాణ్ పైకి రెచ్చగొడుతున్నారు అనే అంశాలపై వేరే మీడియాస్ మాట్లాడుతున్నారు సార్, మీరు ఎలా చూస్తారు సార్ ఈ అంశాన్ని?
అంటే ఇప్పుడు రాధాకృష్ణ గారు ఏమనుకుంటారంటే తను చెప్పిందే జరగాలనుకుంటాడు. ఆ రోజు నుంచి ఒకప్పుడు రామోజీరావు గారు ఈనాడు పేపరు, ఆంధ్రజ్యోతి పేపరు, రాధాకృష్ణ గారు. మేము చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు ఎన్టీ రామారావు గారిని కూడా రాజకీయ సినిమా రంగం నుంచి రాజకీయాలు తెచ్చింది మేమే అనే ఇదిలో వాళ్ళు ఉండే ఉండేది. ఆ తర్వాత నుంచి రామోజీరావు గారు చాలా సిస్టమేటిక్ వెళ్తారు, ఆయన వే వేరు. కానీ రాధాకృష్ణ ప్రతిదీ కూడా నేను చెప్పినట్టు జరగాలనుకునే నేచర్ మొదటి నుంచి కూడా. ఆయన సీనియర్ జర్నలిస్ట్, ఎవరు కాదనలేనిది, ఓకే అవన్నీ గుడ్. కానీ చక్కగా జరుగుతున్న ప్రభుత్వం ఆరు నెలలు పూర్తయింది. పదమూడు వేల మూడు వందల ముప్పై ఆరు గ్రామాల్లో గ్రామ సభలు, వరల్డ్ రికార్డు.
అవును సార్.
తర్వాత ఇరవై రెండో ప్లేస్లో ఉన్న ఈ రాష్ట్ర ప్రగతి గ్రామీణాభివృద్ధిలో సెకండ్ ప్లేస్కి వచ్చేసింది.
సెకండ్ ప్లేస్కి వచ్చేసింది.
పవన్ కళ్యాణ్ గారు ఆ శాఖకు వన్నె తెస్తున్నాడు. ఒకవైపు వరదలను దాటి గత ఐదు సంవత్సరాల్లో విచ్ఛిన్నమైన వ్యవస్థని దాటి జంగిల్ క్లియరెన్స్ అయ్యి రాజధాని పనులు చకచక చంద్రబాబు నాయుడు గారి యొక్క అపారమైన అనుభవంతో చకచక జరుగుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు తీసుకురావడంలో పవన్ కళ్యాణ్ గారు సక్సెస్ అయ్యాడు. సీజ్ the ship కావచ్చు, అవినీతి పరుల్లో పాలిట వాళ్ళ గుండెల్లో నిద్రపోతున్నాడు పవన్ కళ్యాణ్ గారు.
అవును.
మరి ఇద్దరు కూడా చాలా చక్కగా సమన్వయంగా పనిచేస్తున్న ఈ సమయంలో ఈయన ఎందుకు అంత ఆవేదన అపూరితంగా ఆవేదన భరితంగా ఒక పేజీ రాసి ఆయన పత్రికలో రాయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో తెలియట్లా.
అవును.
అంటే అక్కడ ఏమంటాడంటే ఆయన చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూలో స్ట్రైట్గా వీళ్ళిద్దరి మధ్య ఆయన రాసిన రాతని ఒక ఒక పాజిటివ్గా తీసుకుంటే కనుక పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి, బీజేపీ అనేది ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడిని నమ్మదు. అది ఎగ్జాంపుల్స్ మిగతా రాష్ట్రాలతో, అస్సాం కానీ అన్ని రాష్ట్రాలతో మనం పోల్చుకుంటే కనుక వాళ్ళ పార్టీ ఎదుగుదల కా కావాలని కోరుకుంటుంది కానీ వేరే పార్టీలు ఎదగటానికి ఇది ఉండదు. ఎందుకంటే ఒకప్పుడు మోదీ గారిని డైరెక్ట్గా విమర్శించిన చంద్రబాబు నాయుడు పూర్తిగా నమ్మదు అని చెప్పి చెప్తున్నాడు.
అవును సార్.
మరి నమ్మని బీ ఇదినే బీజేపీతో కలిపాడుగా పవన్ కళ్యాణ్ గారు టీడీపీని కలిపింది. అప్పుడు రాధాకృష్ణ ఏం కలపలే, ఇక్కడ కలిపింది ఎవరు?
అవును, పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు. మరి పవన్ కళ్యాణ్ గారిని ప్రశంసిస్తా మళ్ళా పవన్ కళ్యాణ్ గారు చాలా వ్యూహాత్మకంగా వెళ్తున్నాడు. తన వెనక ఆంధ్రప్రదేశ్లో బలమైన సమాజ వర్గం కాపులు ఇరవై ఐదు శాతం ఉన్నారు, సాలిడ్గా ఆయన మాటల మీద ఉన్నారు. వాళ్ళతో పాటు బడుగు బలహీన వర్గాల్లో కూడా మంచి పేరు తెచ్చుకుంటున్నారన్నారు.
అవును.
అంటే సప్రెస్డ్ గ్రూప్స్.
త్రీ పర్సెంట్ ఉన్న కమ్మవారు, ఎనిమిది పర్సెంట్ రెడ్లే కాకుండా ఎనభై తొమ్మిది శాతం ఈ రాష్ట్రంలో అధికారం దూరంగా ఉంటున్న వాళ్ళు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. దాంట్లో ముఖ్యంగా కాపులు తరతరాల నుంచి ఇరవై శాతం ఉన్న రాజ్యాధికారం దూరంగా ఉన్నారు. కాపు రంగా గారు చనిపోవటం, ఆ తర్వాత పార్టీ పెట్టిన చిరంజీవి గారు పార్టీ పెట్టడం, ఆ తర్వాత తన అన్న కోరికని ఇన్నాళ్ళకి కాపుల కోరిక, కాపులు కావచ్చు, బడుగు బలహీన వర్గాలు కావచ్చు, దారిద్ర్య దిగునున్న వాళ్ళు కావచ్చు, pawan kalyan రూపంలో చూస్తున్నారనమాట.
ఓకే.
యాజ్ అ డిప్యూటీ సీఎంగా వాళ్ళ కల నెరవేరింది. ఇంకొకటే ఏంటంటే సీఎం కావాలనే కోరిక అంతే కదండి.
కోరిక. అవును సార్.
Eighty nine percent suppressed groups ప్రతినిధిగా ఈ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే భవిష్యత్తు వయసు మీద పెరుగుతుంది, డెబ్బై ఐదు సంవత్సరాలు దగ్గరికి పడిపోయింది. ఫ్యూచర్లో ఎలా ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు, ఆ తర్వాత వారసత్వంగా లోకేష్ని యాక్సెప్ట్ చేస్తారా, టీడీపీ పరిస్థితి అగమ్యగోచరం అన్నట్టు చెప్పాడు అనమాట.
లోకేష్ గారు ఎలా ఉండవు
కరెక్టే, ఆయన చెప్పిన ఆలోచనలు తప్పేం లేదు. కానీ వీళ్ళిద్దరి మధ్య ఇదేదో రెచ్చగొట్టినట్టుగా వాతావరణంలో బయట కనపడతా ఉన్నదన్నమాట.
కనబడుతోంది సార్. అవును.
ఇప్పుడు దాన్ని మనం పరిగణలో తీసుకుని రాధాకృష్ణ చెప్పింది ఓకే, కానీ అట్లనే బీజేపీ ఇక్కడ ఇక్కడ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో వన్ పర్సెంట్ ఓట్ బ్యాంక్ అనమాట. ఇప్పుడు pawan kalyan గారిని పెట్టుకొని ముందు ఎదగాలని తప్పులేదు.
అవును.
ఇప్పుడు ఆల్మోస్ట్ ఇరవై ఒక్క రాష్ట్రాల్లో బీజేపీ ఉంది, మహారాష్ట్రలో కూడా కొట్టేసింది. ఇంకా లేనిది ఎక్కడ? వెస్ట్ బెంగాల్లో, ఇక తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో, పక్కనున్న తమిళనాడులో, కేరళలో.
తెలంగాణలో. అవును.
ఇంకా ఆల్మోస్ట్ ఇప్పుడు రేపు ఢిల్లీ ఎలక్షన్ జరిగితే ఢిల్లీలో కూడా బీజేపీ వచ్చే అవకాశం ఉంది.
అవును.
అంటే ఆసేతు హిమాచలం బీజేపీ విస్తరిస్తుంది, ఇది ఎవరు కాదనలేదు. అదే సమయంలో బీ ఇప్పుడు నాలుగున్నర దశాబ్దంలో టీడీపీ పార్టీని కూడా సంస్థాగతంగా నిర్మించుకోండి, తప్పులేదు. మరి టీడీపీ లోకేష్ నాయకత్వం యాక్సెప్ట్ చేస్తారా? భవిష్యత్తులో జూనియర్ ఎన్టీఆర్ వస్తారా చంద్ర
బీజేపీ నుంచి భవిష్యత్తులో జూనియర్ ఎన్టీఆర్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయన్న మాటలు వినిపిస్తున్నాయి సార్.
అని చెప్తున్నారు. ఏదేమైనా కానీ ఇక్కడ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఎవరంటే పవన్ కళ్యాణే కనపడుతున్నాడు.
pawan kalyan గారు.
అంటే ఆయనకి వయసు ఉంది, ఆయన ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది, దేశ రాజకీయాలను శాసించే ఇది కూడా పవన్ కళ్యాణ్కి ఉంది. అది ఎప్పుడు కూడా pawan kalyan పేరు ఉదరించడానికి కూడా ఇష్టపడిన రాధాకృష్ణ గారు కూడా ఇప్పుడు వాస్తవం తెలుసుకున్నట్టుగా కనపడుతుంది.
అవును సార్.
సరే, ఏదైనా కానీ ఆరు మాసాలు అయింది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఆరు నెలలు వాళ్ళు చక్కగా పరిపాలించాలి, అస్తవ్యస్తమైన వ్యవస్థల్ని గాడిలో పెట్టాలి, ఆంధ్రుల జీవనాన్ని జీవనాడి పోలవరాన్ని పూర్తి చేయాలి, రాజధాని అమరావతి నిర్మించాలి, జాబ్ క్యాలెండర్ రావాలి, రోడ్లు రావాలి, విశాఖ ఉక్కుని కాపాడుకోవాలి, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు.
నిర్మించాలి.
అదే విశాఖ రైల్వే జోన్ రేపు మోదీ గారు వస్తున్నారు, మోదీ గారు ఈ రాష్ట్రానికి నిధులు తెచ్చే ఇదిలో ఆయన ముందున్నాడు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం అధికారులు రావడానికి ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఒక్క ఎంపీలే కీలకం, అంతే కదండి.
కీలకం. అవును సార్.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఈయన పవన్ గారు తుఫాని అన్నాడంటే పార్లమెంట్లో, మరి పవన్ కళ్యాణ్ ఏ విధంగా రాజకీయాలు ఎమర్జ్ చేయడం అనేది అది ఎవరి ద్వారా రాధాకృష్ణను ఇంకొకరు తయారు చేస్తే రాలా. ఆయన ఆయన స్వ స్వయం కృషితో ఎదిగాడు, తన అన్నయ్య స్ఫూర్తితో ఎదిగాడు.
అతని సొంత. అవును. అవును సార్.
తన గాడ్ ఫాదర్ ఒకే ఒక వ్యక్తి అంటే వాళ్ళ అన్న చిరంజీవి గారే, కాబట్టి వీళ్ళెవరు కాదు. సరే, ఆయన రాసిన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన ఆలోచన, ఆయన సుదీర్ఘమైన రాజకీయ అనుభవం, భవిష్యత్తు టీడీపీ ప్రశ్నే అని చెప్పారు.
ఓకే. అన్
టీడీపీని కాపాడుకోవాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ది. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో సీఎం అవటానికి త్యాగం చేసింది పవన్ కళ్యాణ్, అనుభవం ఉన్న వ్యక్తి కావాలని.
అవును.
అక్కడ త్యాగానికి సిద్ధపడింది ఎవరు? రెండు వేల పంతొమ్మిదిలో విడిగా పోటీ చేసి ఓడిపోయారు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు.
ఓడిపోయారు.
రెండు వేల ఇరవై నాలుగులో ఓటు చెల్లకుండా రాజకీయ చేద్దామన్నాడు, ముఖ్యమంత్రి పదవి కూడా నాకు అవసరం లేదన్నాడు.
మళ్ళా త్యాగం సిద్ధపడింది ఎవరు?
pawan kalyan గారు.
ఇరవై ఒక్క సీట్లకు తగ్గింది ఎవరు?
pawan kalyan గారు.
మరి ఇప్పుడు అన్నిట్లో తగ్గుతున్న వ్యక్తి రేపు ముఖ్యమంత్రి అవ్వాలని ఉండదా?
ఉండిద్ది సార్. అంటే సార్ మీ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా చెప్తారు సార్? ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టుగా మనం ఇప్పుడు టీడీపీ నుంచి చంద్రబాబు గారు ఇప్పటికే మీరు అన్నట్టు డెబ్బై సంవత్సరాలకు పైగానే ఉన్నారు. వచ్చే ఎలక్షన్స్ కి టూ థౌజండ్ ట్వంటీ నైన్ అప్పటికి pawan kalyan గారు తన పవర్ ని ఇంకా ఎక్కువ ఆ, ఏమంటారు కూడబెట్టుకుంటారు అనుకుందాం. మరి లోకేష్ గారు ఎలా కాంప్లీట్ చేయగలుగుతారు అంటారా పవన్ కళ్యాణ్?
డెఫినెట్ నాకున్న అభి నాకు ఉన్న అభిప్రాయం ఏంటంటే ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా క్లారిటీ ఉంటుంది, pawan kalyan క్లారిటీ ఉంది, లోకేష్ గారు కూడా ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవన్నీ రెచ్చగొట్టి వెనక రెచ్చగొట్టే ఇది నెగిటివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకెళ్తా ఉన్నారు కొంతమంది.
ఉమ్, అవును.
అంటే ఏంది, మేము ప్రభుత్వాన్నే శాసించాం, ఒకప్పుడు శాసించాం, ఇప్పుడు కూడా శాసిస్తాను అట్లా లేదు.
ఉమ్, ఉమ్,
చాలా తెలుసుకొని చక్కె సఖ్యత ఉన్నారు.
ఉమ్.
ఇప్పుడున్న పరిస్థితి ఈ రోజు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు ఎలక్షన్స్ ఎప్పుడు వస్తాయి మళ్ళా?
రెండు వేల ఇరవై తొమ్మిది అలాగా.
అప్పుడు కదా.
ఉమ్,
ఆ సమయానికి ఎలక్షన్లో సీఎం అభ్యర్థిగా pawan kalyan వెళ్ళబోతున్నాడు, డిప్యూటీ సీఎంగా లోకేష్ ఉంటాడు.
pawan kalyan. అవును. ఉమ్,
ఈయన సెంట్రల్గా వెళ్ళిపోతాడు, వయసు మీద పడింది, ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు దాటిన మోదీ గారు దేశ ప్రధాని అయ్యాడు.
ఉమ్, ఉమ్,
సెంట్రల్లో సెంట్రల్ మినిస్టర్ ఏదో గౌరవప్రదంగా వెళ్ళే అవకాశం చంద్రబాబు నాయుడు గారికి ఉంటుంది.
వెళ్తారంటారు. అవును.
ఆయన నిండు నూరేళ్ళు ఆయన ఆరోగ్యాలతో ఉండాలి మనం కోరుకోవాలి.
ఉమ్,
ఎందుకంటే సుదీర్ఘంగా నాలుగున్నర దశాబ్దాలు చేశాడు, ఎనిమిది సార్లు కుప్పంకి ఎమ్మెల్యే అయ్యాడు, పద్నాలుగున్నర సంవత్సరాలు సీఎం చేశాడు.
ఉమ్,
కాబట్టి ఇది నాలుగోసారి ముఖ్యమంత్రి చేస్తున్నాడు.
ఉమ్,
ఇంకా వయసు సహకరించదు, వయసు మే మీద పడైపోయింది. రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షన్స్ ఆ మూమెంట్లో ఎలక్షన్ వన్ ఇయర్ ముందే సీఎం అభ్యర్థిగా pawan kalyan ఉంటాడు.
ఉమ్.
ఎందుకంటే రెండు సార్లు త్యాగం చేసింది ఎవరు?
pawan kalyan గారు. ఉమ్,
సీఎం అభ్యర్థిగా పవన్ గారు ఉంటారు, డిప్యూటీ సీఎంగా లోకేష్ ఉంటాడు.
అవును సార్.
అది అంటే ఐదు సంవత్సరాలు ఫుల్ఫిల్గా రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ వచ్చి ముప్పై నాలుగు నెక్స్ట్ ఆ తర్వాత వచ్చేది ఎలక్షన్స్లో అప్పుడు లోకేష్ సీఎం అయ్యే అవకాశం ఉంటుంది.
ఉమ్, అవును సార్.
ఏంది, పార్టీని కాపాడుకుంటే, టీడీపీని కాపాడుకోవాలా, క్యాడర్ని సమ సమన్వయం చేసుకోవాలా, ఇటువైపు పవన్ కళ్యాణ్తో కలిసి ముందుకెళ్ళాలి.
కాపాడుకుంటే. ఉమ్, ఉమ్, ఓకే సార్.
జనసేన దాటి వెళ్ళిపోయి టీడీపీ చెప్పినట్టు వినాలని ఈ ఐదు సంవత్సరాలు అనుకున్నారనుకో అది కుదరదు అనమాట.
ఉమ్,
ఇక్కడ ఇక్కడ
ఓకే సార్. అంటే మీరు అన్నట్టుగా ఇప్పుడు pawan kalyan గారిని సీఎం గా చూసి నోరా- నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం గా చూస్తే వారికి రాజకీయాలు అనేవి రెచ్చగొట్టేలాగా కాకుండా ఆ కామ్ గా వెళ్ళిపోతాయని అంటారు సార్, అంతే కదా సార్?
అంతే కదా, అదే జరిగేది, అదే భవిష్యత్తు జరగబోయేది అదే.
ఉమ్, ఉమ్.
భవిష్యత్తులో ఆంధ్రప్రదేశానికి నెక్స్ట్ టర్మ్ ఎలక్షన్స్లో ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉంటాడు.
pawan kalyan గారు. ఉమ్, తప్పకుండా సార్.
ఇప్పుడు క్రమేపీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఇది చరిష్మా తగ్గే అవకాశం ఉంటుంది.
ఉమ్,
కాంగ్రెస్ చిన్నగా పుంజుకుంటుంది, అప్పుడు కనుమరుగయ్యే అవకాశం జగన్మోహన్ రెడ్డి, ఎందుకంటే అంత ఐదు సంవత్సరాలు అరాచకం చేశారు కాబట్టి.
ఓకే. జగన్మోహన్. ఓకే సార్.
భవిష్యత్తు జాతీయ నేతగా pawan kalyan ఎమర్జ్ అవుతాడు.
ఉమ్,
జాతీయ రాజకీయాలు కూడా శాసించే ఇదిలో pawan kalyan ఉంది.
pawan kalyan గారు ఉంటారు.
ఎందుకంటే నాలుగు ఐదు భాషలు మనం చూసాం.
ఉమ్,
హిందూ సనాతన సంప్రదాయాన్ని వంద కోట్ల మంది ప్రతినిధిగా ఆయన కనపడ్డాడు.
ఉమ్,
ఆ నార్త్లో కూడా ఆయన మహారాష్ట్ర ఎలక్షన్లో మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చూసాం కదా.
అవును సార్.
ఆయన రేపు ఢిల్లీ బాధ్యత కూడా తీసుకోబోతున్నాడు. తమిళనాడు, బీహార్ ఎలక్షన్లో కూడా is the trouble shooter of Indian politics, N D A కూటమి.
ఉమ్, ఆ, ఉమ్,
కాబట్టి ఆ వ్యక్తి చాలా గొప్ప పొజిషన్లో ఉన్నాడు. ఈ ఆంధ్రజ్యోతి ఈ రాధాకృష్ణ గారు లక్షల మంది జనం వస్తే ఎక్కడ ఐదో పేజీలో పదకొండో పేజీలో వేసేవాడు, తగ్గించి చూపించేవాళ్ళు pawan kalyan.
ఉమ్, ఉమ్, అవును.
ఇప్పుడు వాళ్ళే ఫస్ట్ పేజీలో వేయాల్సిన పరిస్థితి ఉంది.
ఆ, ఆ,
అంటే ప్రజల్లో చిత్తశుద్ధితో, కమిట్మెంట్తో, ప్రజల కోసమే నా జీవితం అన్నట్టు pawan kalyan గారు పనిచేస్తున్నారు కాబట్టి గూగుల్ సెర్చ్లో టాప్, ప్రపంచంలో టాప్ ఫైవ్లో ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
ట్విట్టర్లో మోదీ గారిని కూడా అధిగమించాడు ప్రజాదరణలో.
ఉమ్,
ఇవన్నీ ఒక తెలుగు వ్యక్తిగా పవన్ కళ్యాణ్ గారు మనం అభినందించాలి. ఆయన కూడా రాధాకృష్ణ గారు ఏంటంటే ఎప్పుడు కూడా ఏ ఇద్దరి చేతిలో ఆయన పోతే ఈయన, ఈయన పోతే ఆయన రాజ్యాధికారం ఉండకూడదు.
ఉమ్, అవును.
సప్రెస్డ్ గ్రూప్స్ ఉంటారు. నేను చెప్పాను కదా, రెండు అగ్రవర్ణాలే కాకుండా యాశించే స్థాయి నుంచి శాసించే స్థాయికి ఈ వర్గాలు కూడా రావాలి.
ఉమ్, ఉమ్,
ఈ ఎనభై తొమ్మిది శాతం రాజ్యాధికారం స్వాతంత్రం వచ్చి డెబ్బై నాలుగు సంవత్సరాలు అవుతున్నా రాజ్యాధికారం దూరంగా ఉన్న వర్గాలు ఉన్నాయి.
ఉమ్. దూరంగా ఉంటున్న వాళ్ళకి. Okay.
ఏదే కాపులు కావచ్చు, బడుగు బలహీన కావచ్చు, మైనార్టీలు కావచ్చు, వీళ్ళందరూ కలిసి సప్రెస్డ్ గ్రూప్స్ ప్రతినిధిగా పవన్ కళ్యాణ్ రాబోయే రోజుల్లో ఎమర్జ్ అవుతాడు అనమాట.
Pawan Kalyan. Okay sir.
అతనే రాజకీయాల్లో శాసించబోతున్నాడు.
Okay sir, thank you sir, thank you.